నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. లోక్సభ ఎన్నికల్లో సొంతంగా 370 సీట్లు గెలుచుకోవాలన్న చెప్పేసి బీజేపీ పార్టీ కల నెరవేరాలంటే మాత్రం ఖచ్చితంగా ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలకు దానికి సంబంధించి గండి కొట్టబోతున్నాయా? అంతేకాకుండా అధికారంలోకి రావాలి అంటే అవసరమైనటువంటి 270 స్థానాలకు ఈ రాష్ట్రాలే కొంత కీలకం కాబోతున్నాయని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కేంద్రంలో ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా కూడా యూపీలోని 80 స్థానాలు గెలుపోవడంలో కొంత ప్రముఖ పాత్ర పోషిస్తాయి. 2014 ఎన్నికల్లో బీజేపీ యూపీలో 42% ఓట్లతో 71 స్థానాలు గెలుచుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత 2019 ఎన్నికలకు వచ్చేసరికి 49 ఓట్ల శాతానికి పెరిగినా కూడా కొంత 9 స్థానాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. సో అప్పుడు 62 స్థానాలు మాత్రమే సాధించింది. సో అప్పుడు ఎస్పీ బీఎస్పీ కలిపి పోటీ చేశాయి. దీంతో ఆ ప్రభావం బీజేపీ ఓటు బ్యాంకుపై పడింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈసారి ఎన్నికల్లో ఎస్పీ కాంగ్రెస్లు కలిసి పోటీ చేస్తున్నాయి, బీఎస్పీ ఒంటరిగా పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో బీజేపీకి ఈసారి యూపీలో గట్టి పోటీని ఎదుర్కొనబోతుంది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీనికి తోడు 2019 ఎన్నికల్లో మోడీ హవాతో దేశవ్యాప్తంగా బీజేపీ గెలిచినటువంటి 303 స్థానాల్లో 230 స్థానాలకు సంబంధించి లక్షకు పైగా మెజారిటీ వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ సమయంలోనే 50,000 నుంచి లక్ష వరకు మెజారిటీతో కొంత బయటపడినటువంటి వివిధ రాష్ట్రాల్లో 37 మంది సిట్టింగ్ స్థానాలు నిలబెట్టుకోవడం కొంత కాషాయ పార్టీకి కొంత ముందున్నటువంటి అతిపెద్ద సవాల్ అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇందులో 13 స్థానాలు ఉత్తరప్రదేశ్లోనే ఉండడం కొంత విశేషం అని చెప్పుకోవచ్చు. సో అందుకే గడిచిన 3 నెలల కాలంలో వివిధ పార్టీల నుంచి 14 మంది ఎంపీలను, 5 మాజీ ఎంపీలను, 14 మంది ఎమ్మెల్యేలను బీజేపీలో చేర్చుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అంతకంటే కొంత చేరారు అనే దానికంటే చేర్చుకున్నారు అని చెప్పేసి కూడా కొంత చెప్పడం కొంత ఖచ్చితం అని చెప్పుకోవచ్చు. మార్చి 31 వరకు ఆ పార్టీ ప్రకటించినటువంటి లోక్సభ అభ్యర్థుల జాబితాలో 25 మందికి అవకాశం దక్కింది. సో వీరిలో కొంతమంది పార్టీ చేరక ముందే టికెట్ ఇచ్చింది. సో అంటే బీజేపీ కోసం పార్టీ సిద్ధాంతాన్ని కూడా కొంత పక్కన పెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా 2019లో 63% ఓట్లతో గుజరాత్లోని 26 ఎంపీ సీట్లను కైవసం చేసుకున్నటువంటి బీజేపీ పార్టీకి ఈసారి కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీలకు సంబంధించి కలయిక పెద్ద సవాల్గా మారింది. 2022లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీలు విడివిడిగా పోటీ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ రెండు పార్టీలకు కలిసి వచ్చినటువంటి 40% ఓట్లు కంటే కొంత అధికంగా బీజేపీకి 52% ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఏకంగా 182 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి 150 స్థానాల్లో గెలిచి కొంత రికార్డు విజయాన్ని కూడా సొంతం చేసుకుంది. కానీ అప్పటికి ఇప్పటికి కొంత పరిస్థితిలో మార్పు వచ్చింది అని చెప్పేసి కూడా కొంత అంతర్గతంగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా గుజరాత్లోని 26 సీట్లలో కాంగ్రెస్ 24, ఆమ్ ఆద్మీ పార్టీ 2 చోట్ల పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో విడివిడిగా పోటీ చేయడం వల్ల బీజేపీ లాభపడింది అని చెప్పేసి కూడా ఇరు పార్టీ నేతలు భావించారు. ఈసారి తమ కూటమి ఓట్ల చీలికను నిర్వహిస్తుందని నేతలు కూడా కొంత ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆమ్ ఆద్మీ పోటీ చేస్తున్నటువంటి ఏదైతే బరూర్, ఆ బూర్నగర్ గెలుపు కోసం కొంత రెండు పార్టీలు కూడా కొంత ప్రధానంగా కృషి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తున్నటువంటి 24 స్థానాల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలిపోకుండా మెజారిటీ స్థానాలను దక్కించుకోవాలని చెప్పేసి కొంత ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా గుజరాత్లోని చాలా ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పోటీ చేస్తున్న ప్రాంతాల్లో గిరిజన ప్రాబల్యం ప్రాంతాల్లోనే నియోజకవర్గాలపై కొంత కాంగ్రెస్ ఆపులు కూడా కొంత దృష్టి పరిచాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి గిరిజన ప్రాంతాల్లో కొంత విస్తృతంగా ప్రచారం చేపట్టింది. సో ఎస్టీ నియోజకవర్గాల్లో కొంత విజయం కూడా సాధించినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నియోజకవర్గం నుంచి ఆ పోటీ చేస్తున్నటువంటి బరుచూర్ పరిధిలో కూడా వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర కూడా ఆ వీటి మీద సాగినటువంటి పరిస్థితి. సో ఈ పరిణామాలన్నింటినీ కూడా కొంత కాషాయ పార్టీని కలవరపెడుతున్నాయి. అయితే కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీలకు సంబంధించి కలయిక ప్రభావం ఉండబోతుందని పైకి చెప్తున్నా కూడా ఈసారి గత ఎన్నికల వలె క్లీన్ స్వీప్ కాదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. 15 పైగా సీట్లు గెలవాలనుకుంటే చాలు అన్న అభిప్రాయం కూడా కొంత బీజేపీ వర్గాల్లో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఏదేమైనా కూడా ప్రస్తుతం 2014, 2019 ఏదైతే బీజేపీ క్లీన్ స్వీప్ చేసినటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఇటు ఉత్తరప్రదేశ్ కానీ, ఇటు గుజరాత్ కానీ, ఇటు రాజస్థాన్ కానీ మరికొన్ని రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్రాలన్నీ కూడా ఈసారి 2024 పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి కొంత అంత ఈజీ కాదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా 370 సీట్లు సాధించాలి అంటే ప్రధానంగా ఈ 4 రాష్ట్రాలు కొంత కీలకంగా మారబోతున్నాయి. అయితే బీజేపీ అంతర్గత చర్చలో మాత్రం ఖచ్చితంగా ఈ 4 రాష్ట్రాలకు సంబంధించి కొంత గట్టి పోటీ ఎదురవబోతుంది ఇండియా కూటమి నుంచి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో రానున్న రోజుల్లో బీజేపీ ఏ విధంగా ఈ సవాల్ని ఎదుర్కోబోతుంది అనేది కొంత చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.